హలో అండి, welcome to my channel Anu Bala. ముందుగా అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. అందరూ panakam vadapappu తీసుకున్నారా? తీసుకోకపోతే వెంటనే తీసుకోండి, మన హెల్త్కి చాలా మంచిదండి ఇవి. ఇది ఒక ఆయుర్వేద మెడిసిన్గా కూడా పనిచేస్తుంది అండ్ అలాగే మన శరీరాన్ని డీహైడ్రేట్ కాకుండా చేస్తుంది. ముందుగా పెసరపప్పుని నీట్గా వాష్ చేసేసుకోవాలి. తర్వాత ఒక 3 to 4 hours నానబెట్టుకోవాలండి. ఇలా నానబెట్టుకున్న పెసరపప్పుని వడపప్పు అంటారు. తర్వాత కొద్దిగా తురిమిన బెల్లం తీసుకోవాలి. చూడండి, ఇలా ఒక దాంట్లోకి తురిమిన బెల్లం తీసుకొని నిండా వాటర్ వేసుకోవాలి. బెల్లం అంతా కరిగే వరకు ఉంచాలి. ఇప్పుడు దేవుడికి ఇలా నైవేద్యంగా పెట్టుకోవాలి. పెసరపప్పు కూడా కొద్దిసేపు నానబెట్టాం కదా, నాని ఉండిద్ది. వాటర్ అంతా ఉంచేసి ఇలా బెల్లం కలిపి పెట్టాలి. బెల్లం కూడా అంతా కరిగిపోయి ఉంటుంది. దాన్ని జల్లెడ పెట్టుకోవాలండి, ఏమైనా డస్ట్ ఉంటే పోతుంది. దీంట్లో కొద్దిగా మిరియాల పొడి కలిపితే పానకం కూడా రెడీ అయిపోయింది. రాముల వారి కళ్యాణం అయిన తర్వాత మనం వీటిని ప్రసాదంగా తీసుకోవచ్చు. చాలా మంచిదండి హెల్త్కి అయితే, కంపల్సరీగా ప్రతి ఒక్కరూ తీసుకోవాలి. మామూలు రోజులలో ఎలాగో తీసుకోము కదా, కనీసం ఇలా ఫెస్టివల్స్లో అప్పుడైనా కొంచెం తీసుకున్నా సరే మన హెల్త్కి చాలా మంచిది. పెసరపప్పు తీసుకోవడం వల్ల ఒంటికి చలువ చేస్తుంది అండ్ అలాగే పానకం వల్ల మన బాడీ డిహైడ్రేట్ అవ్వకుండా ఉంటుంది. Thank you for watching.